హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. మన ఇళ్లల్లో ఇడ్లీ లేని రోజు ఉంటుందా చెప్పండి? పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా ఇడ్లీని ఇష్టపడని వాళ్ళు ఉంటారా? కానీ ఆ ఇడ్లీలోకి ఘాటుగా కాకుండా చక్కగా ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఒక డిఫరెంట్ స్టైల్ కారపొడి చూద్దామా అండి. తింటే మీరు వదిలిపెట్టరు, అలా ఇడ్లీ లోనికి వెళ్ళిపోతూనే ఉంటాయి. ఈ కారపొడి కర్ణాటక వైపు అయితే చాలా ఎక్కువగా తింటూ ఉంటారంట. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఒక స్పూన్ నూనె వేసుకుని ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇది కొంచెం దోరగా వేగాలి, అంటే జస్ట్ 2 మినిట్స్ వేయిస్తే చాలండి. తర్వాత అదే కప్పుతో మినప్పప్పు తీసుకోవాలి. ఇది కూడా జస్ట్ 2 మినిట్స్లో ఫ్లేమ్లో వేయిస్తే చాలు. ఇవన్నీ కొలతగా తీసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇవి బాగా వేగాయి అనుకున్నప్పుడు చివరగా ఒక కప్పు నువ్వుపప్పు తీసుకొని జస్ట్ ఒక నిమిషం ఆ వేడికి వేయిస్తే చాలండి. నువ్వుపప్పు వెంటనే వేగిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకుని చల్లారనివ్వాలి. నువ్వుపప్పులో చాలా ప్రోటీన్ ఉంటుందండి, మన శరీరానికి ఎంతో అవసరం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నూనె వేసుకుని 7-8 ఎండుమిరపకాయలు వేసి అవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అంటే పచ్చిగా ఉంటే కనుక రుచి బాగోదు, నిల్వ కూడా ఉండదు. చివర్లో కొంచెం చింతపండు, 2-3 వెల్లుల్లిపాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో అయినా చల్లారనివ్వాలండి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకుని చివర్లో టేస్ట్ని బాగా పెంచే చిన్న చిట్కా చెప్పన, ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం నూనె వేసి ఇలా 2-3 వెల్లుల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసి మిక్సీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందాక వేసుకున్న మిక్సీ జార్లోనే ఇవి కూడా వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ పొడి అనేది మరీ మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం అంటే కొంచెం బరకగా చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి జల్లుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి ఇడ్లీలు ఉడికించుకోవాలి. నేనైతే బటన్ ఇడ్లీలాగా చిన్న చిన్న ఇడ్లీ వేసానండి. అంటే అమాంతం ఆ ఇడ్లీ అలా తినేయచ్చు అనమాట. ఇడ్లీ ఉడికిన తర్వాత వేడి వేడి ఇడ్లీని అరిటాకు మీద పెట్టి దానిపైన నెయ్యి మన ఇష్టం అండి, లిమిట్ లేదు, ఎంతంటే అంత నెయ్యి పోసుకొని ఈ కారపొడి అలా చల్లుకుంటే ఆహా సూపర్గా ఉంటుందండి. అందులో చిన్న ఇడ్లీ కదా, అలా తినేయచ్చు అనమాట. అందులో వేడి వేడి ఇడ్లీ అరిటాకు మీద పెట్టాం కదా, ఆ పోషకాలు కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా అరిటాకులో ఏదైనా ఫుడ్ మనం తీసుకున్నాము అంటే వేడి వేడిగా దాని మీద పెడితేనే అప్పుడు అరిటాకు మనకి నల్లగా అవుతుంది కదండి, అలాగే ఉండాలంట, అప్పుడే తినడానికి మంచిది. చూడండి, ఇడ్లీ చూస్తుంటే మీకు తినేయాలని లేదు, నిజం చెప్పండి. ఇలా ఈ కారప్పొడి చేసుకుని మీరు కూడా ఇలాగే ఆస్వాదించండి. నిజంగా చాలా బాగుందండి. మరి మీకు నచ్చిందండి నా రెసిపీ?